ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి, వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 20వ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒకరు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. అసలు ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు మీ ఇంటికి రాబోతున్నారు, రేపటి రోజున దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9666575717. ఇక మనకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా కావచ్చండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువు గారు ఒక్క రోజులోనే పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు తెలియపరుస్తారండి. అది కూడా మీ యొక్క ముఖ కవలికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువు గారు అయితే మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలుపగలుగుతారు. వశీకరణ చేయడంలో గురువుగారు అయితే స్పెషలిస్ట్ అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. దీనికి అధిపతి బుధుడు. మిధున రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అర్ధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారు సాధారణంగా న్యాయం, సమతుల్యం, అందం, న్యాయవత్వం మరియు స్నేహతత్వానికి ప్రతీకలు. వీరు ఎప్పుడూ కూడా అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరి యొక్క జీవితంలో కొన్ని అనుకోనటువంటి సంఘటనలు జరిగి వీరి యొక్క అంటే ఈ యొక్క సామర్థ్యాన్ని, వీరి యొక్క బుద్ధి బలాల్ని పరిశీలిస్తూ ఉంటాయి. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి అయితే ఒక విశేషమైనటువంటి అనుభవం అయితే కలగబోతుందండి. ఈ రోజున ఒకరు వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు అని జ్యోతిష్య శాస్త్రం తెలియపరుస్తుంది. ఇది సాధారణమైనటువంటి రాక కాదు. ఈ యొక్క వ్యక్తి రావత్తుకో మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి మలుపు, అనుకోనటువంటి సత్యాలు కొన్ని పాత జ్ఞాపకాలు మళ్ళీ మీ యొక్క జీవితంలోకి ఒక కొత్త మలుపును తీసుకురావడం, మీ యొక్క భవిష్యత్తులో మార్పులు జరగడం అయితే ఖాయమండి. చంద్రుడు ఈ యొక్క రాశి వారికి 4వ స్థానంలో ఉండడం వల్ల మీ ఇంటి వారి అంటే మీ ఇంటి యొక్క వాతావరణంలో సమతుల్యత అనేది ఏర్పడడం, సంతోషకరమైనటువంటి ప్రార్థన అయితే పోషిస్తాయి. ఎవరో ఒకరు తెలియనటువంటి వ్యక్తి ద్వారా కుటుంబం యొక్క ప్రవాహం అయితే కదలనుంది. శుక్రగ్రహం యొక్క అనుకూలతలు మీ యొక్క రాశి వారికి అధికంగా ఉండడం వలన రాబోయేటువంటి వ్యక్తి మీ పైన ద్వేషంతో కాకుండా ఒక గొప్ప ఆలోచనలతో మీ వద్దకు వస్తారు. ఇక శని కర్మభవనంలో ఉండడం వలన ఈ వ్యక్తి యొక్క రాక మీ యొక్క కర్మ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు చేసినటువంటి మంచి లేదంటే చెడు ఫలితాల ప్రభావితంగా ఈ యొక్క సంఘటన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక మీరు చాలా కాలంగా కలవాలనుకున్నటువంటి వ్యక్తి కావచ్చు, అకస్మాత్తుగా మీ ముందుకు వస్తారు. ఒక అధికారి లేదంటే ప్రతినిధి, ఒక వ్యాపారం లేదంటే కోర్టు సంబంధించిన విషయాలు ఒకరైతే రాబోతున్నారు. లేదంటే ఒక రుణదాత, డబ్బు ఇచ్చినటువంటి వారు లేదంటే తీసుకున్నటువంటి వారు మీ ఇంటికి వచ్చి ఒక వివరణ కోరుతారు. లేదంటే ఒక గురువు లేదంటే ఒక ఆధ్యాత్మికుడు మీ ఇంటికి వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గదర్శకాన్ని చూపుతారు. లేదంటే అనుకోనటువంటి ఒక వ్యక్తి కావచ్చు, అంటే మీ యొక్క జీవితంలో నూతనంగా ప్రవేశించేటువంటి ఒక వ్యక్తి. భవిష్యత్తులో వారు మీకు శ్రేయస్సును లేదంటే మీ యొక్క పరీక్షను రెండింటినీ తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రోజు ఉదయం నుండి ఒక అశాంతకరమైనటువంటి భావం అయితే ఉంటుంది. ఎవరో రాబోతున్నారు అనేటువంటి అజ్ఞాతమైనటువంటి ఫీలింగ్ అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరో ఒకరికి ఏదో ఒకటి అనూహ్యమైనటువంటి సంఘటన జరగబోతుంది అనేటువంటి వ్యక్తాన్ని లోపరుచుకుంటారు. మధ్యాహ్నము లేదంటే సాయంత్ర సమయంలో ఈ వ్యక్తి మీ ఇంటి ముందు ప్రత్యక్షమవుతారు. మీరు దాచుకున్నటువంటి ఏదో ఒక విషయం ఆ యొక్క వ్యక్తి రాకతో బహిర్గతం కావచ్చు. లేదంటే డబ్బుల వ్యూహంలో ఏదైనా చిక్కులు ఉంటే అవి తీర్చేందుకు ఆ వ్యక్తి మీ వద్దకు చేరవచ్చు. కొన్నిసార్లు ఆ వ్యక్తి యొక్క రాక గొడవలకు కూడా దారితీస్తుంది. ముఖ్యంగా ఆస్తి, డబ్బు, గతంలో ఇచ్చినటువంటి చిన్న చిన్న సమస్యల కారణంగా గొడవలు కూడా జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొందరికైతే ఈ యొక్క వ్యక్తి రాక అనేది కొన్ని శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. అంటే ఉద్యోగం, పెళ్లి, వ్యాపారం, కొత్త సంబంధితమైనటువంటి వ్యూహాలు ఇటువంటివి కొన్ని కొన్ని ఈ యొక్క వ్యక్తి రాకతో జరగవచ్చు. ఈ రోజున ఎవరితో కూడా చిన్న చిన్న వాగ్వాదాలు అయితే పెట్టుకోకండి. అవి కాస్త పెద్ద పెద్దవిగా మారి మీకు మీ యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని కొన్ని సమస్యలకు దారితీస్తాయి. ఇక పాత విషయాల్లో అయితే ప్రస్తావించకండి. గతంలో జరిగినటువంటి తప్పులను అయితే ఈ రోజు బయట పెట్టకండి. ఆతిథ్యాన్ని చూపండి. వచ్చినటువంటి వ్యక్తి మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి కాకపోయినా గౌరవంగా మాట్లాడండి. ఇక నల్లటి వస్తువులను అయితే అసలు ధరించవద్దు. ఈ రోజున శుక్రుడు బలహీనంగా ఉంటాడు. నల్లటి వస్తువులు మీ యొక్క బలహీనతను తీసుకువస్తాయి. ఇక ఈ రోజున ఇంటి ముందు దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించడం ద్వారా అతి శుభప్రదంగా మారేటువంటి సూచనలు మీకు కనిపిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి పూజను అయితే ఆచరించండి ఉదయం పూట.
మీ ఇంటికి వచ్చేటువంటి వ్యక్తి ద్వారా మీకు శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. అలాగే ఓం శాంతి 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 అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు బీజాక్షరి మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. ఇక లేనటువంటి వారికి నీరు కానీ ఆహారాన్ని కానీ దానం చేస్తే వచ్చేటువంటి వారి యొక్క రాక మీకు శుభప్రదంగా మారుతుంది. ఇక మీకు మీ యొక్క కృషికి సంతోషమైనటువంటి ఫలితాలు అయితే ఈరోజు అందుకుంటారండి. భావోద్వేగాలను ప్రేమగా నియంత్రించుకోవడం అయితే అవసరమండి. ఇక ధ్యానము, ప్రార్థన, శాంతియుతమైనటువంటి దృష్టి మీకు సానుకూలతను అయితే ఇస్తాయి. కుటుంబం యొక్క మద్దతు మీ యొక్క ఆత్మబలాన్ని పెంచుతుంది. ఇక శని ధ్యానం మీకు ప్రశాంతతను ఇస్తుంది. మీరు అయితే ధైర్యంగా నిర్ణయాలు అనేవి ఎంచుకొని వెంటనే వాటిని అమలుపరచుకోండి. ఉద్యోగంలో మంచి మార్పులు అయితే చూసుకోగలుగుతారు. ఆలస్యము, నిర్లక్ష్యానికి దూరంగా ఉండాలి. ఇక ఆర్థిక పరిస్థితి అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. మొహమాటము మీ యొక్క సమస్యలకు దారితీసే అవకాశం అయితే ఉంది కాబట్టి స్పష్టతతో వ్యవహరించాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే అవసరమండి. వారం చివరిలో శుభవార్త వినేటువంటి అవకాశం అయితే ఉంది. ఇష్టమైనటువంటి దైవ ధ్యానము అనేది మీకు మంచి శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. ఇక సమాజంలో మీకంటూ ఒక గొప్ప గౌరవం అయితే గుర్తింపు లభిస్తాయండి. మీ యొక్క నాయకత్వ శక్తి అనేది ప్రకాశవంతమవుతుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో సమాచారాన్ని నిదానంగా అర్థం చేసుకొని నియంత్రణ అనేది చేసుకోండి. శివారాధన మీకు బలాన్ని ఇస్తుంది. ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాలు అన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. వచ్చినటువంటి ధనాన్ని మీరు అయితే జాగ్రత్తగా పొదుపు చేయాలి. ఉద్యోగంలో ప్రోత్సాహాన్ని అయితే పొందుకుంటారు. ప్రతిభతో గుర్తింపు అనేది లభిస్తుందండి. పదోన్నతి అవకాశాలు అయితే మీకు అందనున్నాయి. వ్యాపారంలో లాభాల సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తాయండి. మాట్లాడేటప్పుడు శాంతిని అయితే పాటించాలి. కుటుంబంలో ప్రశాంతత వాతావరణమే ఉంటుంది. మీ యొక్క ఆలోచనలో ఒక మధురమైనటువంటి స్పష్టత అనేది ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడినా కానీ సమతుల్యతతో వ్యవహరించండి. మంచి ఫలితాలు అయితే మీ ముందుకు ఉంటాయి. ఇక వ్యాపారంలో లాభాలు అయితే సాధించుకోగలుగుతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. ఆలోచనలో స్పష్టత ఉంటుంది. ఉద్యోగంలో కొత్త ఆటంకం ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా కోల్పోవద్దండి. అపార్థాలు రాకుండా శాంతంగా వ్యవహరించాలి. ఇక సమిష్ట కృషి అనేది విజయాన్ని ఇస్తుందండి. మంచి భవిష్యత్తు ఆలోచనలకు ఇది సానుకూలమైనటువంటి సమయము అనే చెప్పాలి. ఇక మీరైతే మీ యొక్క జీవితంలో ఉత్తమ ఆలోచనలతో ముందుకు సాగగలుగుతారు. చిన్న చిన్న ప్రయాణాలు, మంచి పరిచయాల ద్వారా లాభాలు పొందుకోగలుగుతారు. మీ యొక్క మనసులో నమ్మకాన్ని పెంచుకుంటూ మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడం అయితే చాలా సులభం అండి. ఇక ఏదైనా కానీ ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. కృషికి పూర్తి ఫలితం మీకు అయితే రేపటి రోజున అందనుంది. రాజయోగ సూచనలు అయితే కనిపిస్తాయండి. మీ యొక్క ప్రయత్నాలు మీ యొక్క భవిష్యత్తుకు బలమైనటువంటి స్థానాన్ని ఇస్తాయి. ఆర్థికంగా అంటే శ్రేయస్ఫూర్తి అనేది ఉంటుంది. స్థిరాస్తి, ఆభరణాలు, వస్తువులు లాభాలు అయితే ఎదురవుతాయండి. వ్యాపారంలో సమస్యలు అన్నీ కూడా సమృద్ధిగా తగ్గిపోతాయి. ఇక ముఖ్యమైనటువంటి విషయాల్లో ఓర్పుతో పాటు శాంతమైనటువంటి స్థిరత్వం అయితే మీకు అవసరమనే చెప్పాలి. సహాయం చేసేటువంటి వారు మీ దగ్గరలోనే ఉన్నారు. మీ యొక్క బంధాలను ప్రేమగా కాపాడుకోండి. వాదనలు, అనవసరమైనటువంటి చర్చలు అయితే సున్నితంగా తప్పించుకోండి. ఇక ధైర్యంతో పాటు మనస్ఫూర్తిగా ముందుకు సాగగలుగుతారు. విజ్ఞానము, అనుభవము, సమస్యలు అన్నీ కూడా అధిగమించడంలో సహాయం అనేది మీకు ఉంటుంది. ఇక ఉద్యోగంలో, వ్యాపారంలో ముందడుగు వేస్తారు. ఆర్థిక పరంగా అనుకూలత కాలం అనే చెప్పాలి. ఖర్చులకు జాగ్రత్తగా నియంత్రించుకోనండి. కుటుంబం పరంగా బాగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా శుభ ఫలితాలకే దారితీస్తాయి. ఆరోగ్యం విషయంపై మీరు అయితే ఖచ్చితంగా దృష్టిని సారించుకోవాల్సి ఉంటుంది. ఇక మీ యొక్క జీవితంలో నూతనమైనటువంటి ఆలోచనలు వెలుగులోకి వచ్చి మంచి అవకాశాలను అయితే మీ ముందుకు తీసుకొస్తాయి. మీ యొక్క మృదు సంభాషణ వివాదాలను అన్నింటినీ కూడా దూరం చేస్తుంది. కీలకమైనటువంటి విషయాలతో జాగరూకత పాటించండి. ఇక శ్రీ దుర్గాదేవి ఆరాధన మీకు ఎంతో శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున చివరి కార్తీక మాస రోజు కదండి. ఇక ఈ రోజునైతే మీరు ఖచ్చితంగా కొన్ని కొన్ని శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి శివారాధన చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. శివనామ స్మరణ అయితే ఖచ్చితంగా జపించడానికి అయితే ప్రయత్నించండి. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తానికి ప్రయత్నించండి. శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.